Welcome to Sai ASEEL and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరితర జంతువులకి అండ్ హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన టేకరా టేకరాల్లోదండి. ఎర్రజావ పెట్ట, కడల పెట్ట అంటే చూసుకోవచ్చు. కడల పెట్ట, ఎర్రజావ పెట్ట, కడల పెట్ట టేకరాల్లోది. ఓల్డ్ లైన్ అండి. వయసు వచ్చి ఒకటిన్నర సంవత్సరం ఉంటుందండి. సైజు సైజు పెట్ట, డబుల్ బాడీ గల పెట్టండి. సైజు ప్లస్ డబుల్ బాడీ గల పెట్ట. టూ టాప్ గోల్డ్ క్వాలిటీ అండి. వయసు వచ్చి ఒకటిన్నర సంవత్సరం ఉంటుందండి. సైజు డబుల్ బాడీ వాళ్ళ పెట్ట. ఏంటైతే ఒక రెండు కార్లు పెట్టేసిందండి. గుడ్లు పెట్టేసి కొంచెం ఈగ రాలొస్తుంది, ఆ స్టేజ్లో ఉంది. ఓకేనా? కావాలంటే కాల్ చేయండి. మన అడ్రస్ నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. మనం పెట్టిన టీకా పెడితే సేల్ అయిపోయింది. లేకపోతే పెట్ట ఈ పెట్టతే ఉందండి. సో దీన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఓకేనా? కావాలంటే పర్సన్ కాల్ చేయండి వెంటనే. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends. ఇంకా ఇలాంటి మంచి మంచి పెట్టలు అయితే మన ఛానల్ పెట్టడం జరుగుతుందండి. టూ టాప్ గోల్డ్ గల టేకరాల పెట్టలు. సో రేజర్ అయితే ఉండవండి, మాకు ఎప్పుడు టేకరాలు ఉంటాయి. సో ఎక్కడైనా కావాలనుకున్నా కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చినట్టయితే కంటెంట్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా? ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి మీ ఫ్రెండ్స్ చెప్పి. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. Thank you.